రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనం. నిశ్చయముగా నీతిమంతులకు ఫలము కలుగుననియు, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడనియు మనుష్యులు ఒప్పుకొందురు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ లోకంలో నీతిగా న్యాయముగా ప్రవర్తించటము, జీవించటము అనేవి ఎంతో కష్టంతో కూడుకున్నవి. ఎందుకంటే లోకంతో ఎల్లప్పుడూ కూడా అన్యాయంతో పోరాడవలసి వస్తూ ఉంటుంది, మరి అవినీతితో పోరాడవలసి వస్తూ ఉంటుంది. అయితే అలాంటి స్థితిలో కూడా కొన్నిసార్లు మన ప్రాణం విసిగిపోయి మనం ఎందుకు ఇంత నీతిగా ఉండి ఇంత న్యాయంగా ప్రవర్తిస్తూ ఇన్ని ఇబ్బందులు పడాలి, మనము కూడా వారిలాగే అన్యాయంగా అవినీతితో జీవిస్తే సంతోషముగా జీవిస్తాము కదా, ఎందుకు మనకు ఈ పరిస్థితి అనేటువంటి భావన కూడా అనేక మార్లు మన జీవితంలో ఎదురయ్యేటువంటి సంభవాల ద్వారా మనకు అనిపించవచ్చు. అయితే అలాంటి పరిస్థితుల్లో దేవుని ఎరిగిన వారు మాత్రమే దేవుని చేత బలపరచబడతారు. తాత్కాలికంగా అలాంటి భావన వచ్చినా సరే సత్యం ఏమిటో వారికి తెలుసు కాబట్టి అలాంటి అన్యాయమైనటువంటి అవినీతిమయమైనటువంటి జీవితంలోనికి ప్రవేశించటానికి మనస్సాక్షి అనేది ఎంత మాత్రమూ ఒప్పుకోదు. మరి దేవుణ్ణి అంగీకరించిన వారికి అంగీకరింపని వారికి ఉన్నటువంటి వ్యత్యాసము అదే. దేవుణ్ణి అంగీకరించిన వారు లేక దేవునిని గూర్చి తెలుసుకున్నవారు, నిజమైనటువంటి సత్యాన్ని గ్రహించగలిగినటువంటి వారు మాత్రమే ఎలాంటి పరిస్థితుల్లోనైనా నీతివంతంగా ఉండాలి అనేటువంటి మనస్సాక్షిని కలిగి ఉంటారు. అలాగ కాకుండా తాత్కాలికమైన శ్రమలకు భయపడిపోయి ఎందుకు ఇక్కడ సంతోషంగా ఉంటే చాలు, తర్వాత చూసుకుందాము అన్న రీతిగా ప్రవర్తించేవారు, ఆలోచించేవారు సులభంగా తమ యొక్క నీతి మార్గములను విడిచిపెట్టి అన్యాయపు మార్గంలో, అక్రమమైనటువంటి మార్గంలో తాత్కాలిక సుఖములు సంతోషము కోసము ఈ లోకంలో మారిపోవటం కూడా అనేక మంది వ్యక్తుల జీవితాల్లో మనము చూస్తూ ఉన్నాము. అయితే దేవుడు అలాంటి వాటిని ఏమీ హర్షించడు. ఎప్పుడైతే నీతిమంతుడు నిరీక్షణ కలిగి జీవిస్తాడో ఆ నిరీక్షణను దేవుడు ఏమాత్రము కూడా సిగ్గుపరచడు. ఎవరైతే నిన్ను అవమానిస్తున్నారో, బాధ పెట్టారో, అన్యాయముగా నీ మీద అనేకమైనటువంటి నిందలు మోపి అనేకమైనటువంటి వ్యతిరేకమైన కార్యములు నీకు వ్యతిరేకంగా చేశారో వాటన్నిటికీ కూడా దేవుడు సమాధానమిస్తాడు. అయితే మనకు కావాల్సింది ఓపిక, మనకు కావాల్సింది నిరీక్షణ. దేవునికి మనం అప్పగించాలి తప్పిస్తే మనకు మనం వారి మీద తీర్పు తీర్చకూడదు. దేవుడే వారికి తీర్పు తీరుస్తాడు. అది భయంకరమైనటువంటి తీర్పుగా ఉంటుంది. దానిని వారు తట్టుకోలేరు.
అదేవిధంగా నీవు నీతిగా జీవించిన దానిని బట్టి దేవుడు నీకు ఫలమునిస్తాడు. అది నీతి ఫలము, అది సంతోషాన్ని కలిగిస్తుంది. అదేవిధంగా ఇక నీవు విసిగిపోయి నీ వల్ల కాదు, నీ చేత కాదు అని నీవు చేతులెత్తేసి ఇక ఏమి చెయ్యాలి అని దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు దేవుడు అద్భుత రీతిగా తన కార్యాలు నెరవేర్చి మరలా నిన్ను బలపరిచి, మరలా నిన్ను విశ్వాసంలో నడిపించి, మరలా నీతి మార్గమే సరైనది అని నీ యొక్క అంతరంగంలో ఒప్పింపజేసి ఆయన నిన్ను నడిపించేలాగున అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు నీ కన్నుల ఎదుట నీ జీవితంలో జరిపిస్తాడు. ఇది నిశ్చయము. అందుకే ఈ వచనంలో చెప్తున్నాడు కదా, నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడని మనుష్యులు ఒప్పుకొందురు. మనుష్యులు మీకు జరిగిన అన్యాయాన్ని బట్టి అప్పటి వరకు ఎవరూ మాట్లాడకపోయినా తరువాత నీకు జరిగిన న్యాయాన్ని బట్టి నీ ద్వారా దేవుణ్ణి స్తుతిస్తారు. ఇది గొప్ప ధన్యత. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏమాత్రము బాధపడనవసరం లేదు. నీతిని విసర్జించి నడుచుకోవలసిన అవసరం అంతకన్నా లేదు. ఎల్లప్పుడూ మన దేవుడు ఎలాగూ నీతి న్యాయములను అనుసరించి పరిపాలన సాగిస్తాడో ఆయన ప్రజలుగా మనము కూడా నీతి న్యాయములను అనుసరించే నడుచుకుందాము. తాత్కాలికంగా కొన్ని కష్టాలు ఏర్పడినా సరే వాటన్నిటిలో కూడా దేవుడు మనకు ఆదరణ కలిగించి వాటి నుంచి మనకు విడుదల అనుగ్రహించడమే కాకుండా వాటిపైన మనకు అధికారాన్ని కూడా అనుగ్రహిస్తాడు. అప్పుడు సకల జనులు చూసి వీరి దేవుడే నిజమైనటువంటి దేవుడు, వీరి దేవుడే శక్తివంతుడు, వీరి దేవుడు న్యాయము తీర్చువాడు అని మనలను బట్టి మన దేవుణ్ణి ఘనపరుస్తారు. అది మనకు ధన్యత. మరి ఇలాంటి ధన్యత ఈ వాక్యం వింటున్న ఈ దినము ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో వారందరి జీవితాల్లో ఇలాంటి ధన్యత కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీతిగల న్యాయాధిపతి, యుగయుగములు పరిపాలించువాడా, నీ ఘనమైన నామమునకు వందనములు. ఇదిగో నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచావు. ఈ యొక్క ఉదయం దినమున నీ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచావు. దాని అంతటిని బట్టి నీకే స్తోత్రములు. నీ వాక్యం వినిన ప్రతిసారి మాలో ధైర్యము, విశ్వాసము పెరుగుతాయి. మరి అలాంటి విశ్వాసముతో ఈ ప్రార్థన చేయుచున్నాము. నిశ్చయముగా నీవు నీతిమంతులకు మంచి ఫలములు అనుగ్రహిస్తావు. అద్భుత రీతిగా తీర్పులు తీర్చి మరి నీవే దేవుడవని లోకంలో జనులందరూ ఒప్పుకునేలాగా జనుల ఎదుట మమ్మల్ని ఘనపరుస్తావు. కాబట్టి నీ బిడ్డలుగా ఉన్నటువంటి మేము, నిన్ను అనుసరిస్తున్నటువంటి మేము ఏమాత్రము నిరీక్షణ కోల్పోకుండా, విశ్వాసము నమ్మకము కోల్పోకుండా నీవు న్యాయవంతుడవని గుర్తెరిగి సదాకాలము ఆ నీతి న్యాయమును అనుసరించి నడుచుకోవటానికి, నీ మార్గములలో మేమందరము వర్ధిల్లటానికి నీ యొక్క కృపను చూపించండి.
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను నీవు బలపరచండి. కృంగిపోయిన వారిని నీవు లేవనెత్తండి, ఆదరణ కలిగించండి. అనారోగ్యంతో ఉన్నవారిని స్వస్థపరచండి. ఏ భౌతిక అవసరతలు కావాలో వాటన్నిటినీ నీ కొలత చొప్పున అనుగ్రహించి ఆశీర్వదించండి. మమ్మల్ని సిద్ధపరిచి నడిపించవలసిందిగా మహిమ ఘనత ప్రభావములు నీకే ఆరోపిస్తూ ఈ ప్రార్థన నజరేయుడైన యేసయ్య నామమున నీ పాదముల చెంత సమర్పించి విశ్వాసముతో పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.